శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. Sripada sudha sravanthi కార్యక్రమానికి మీకు అందరికీ స్వాగతం.
ॐ श्रीमात्रे नमः। माणिक्यवीणामुपलालयन्तीं मदालसां मञ्जुलवाग्विलासां माहेन्द्रनीलद्युतिकोमलाङ्गीं मातङ्गकन्यां मनसा स्मरामि। चतुर्भुजे चन्द्रकलावतंसे कुचोन्नते कुङ्कुमरागशोणे पुण्ड्रेक्षुपाशाङ्कुशपुष्पबाणहस्ते नमस्ते जगदेकमातः। माता मरकतश्यामा मातङ्गी मदशालिनी कुर्यात् कटाक्षं कल्याणी कदम्बवनवासिनी। जय मातङ्गतनये जय नीलोत्पलद्युते जय सङ्गीतरसिके जय लीलाशुकप्रिये। जय जननी सुधा समुद्रान्तरुद्यन्मणिद्वीपसंरूढबिल्वाटवी मध्यकल्पद्रुमाकल्पकादम्बकान्तारवासप्रिये कृत्तिवासप्रिये सर्वलोकप्रिये। सादरारब्धसङ्गीतसम्भावना सम्भ्रमालोलनीपस्रगाबद्धचूलीसनाथत्रिके सानुमत्पुत्रिके। शेखरीभूतशीतांशुरेखामयूखावलीबद्धसुस्निग्धनीलालकश्रेणिशृङ्गार लोकसम्भाविते। कामलीलाधनुस्।
అమృతత్వాయ దేవతే అమృతే సత్యే ప్రతిష్ఠితాం ప్రథమన్నమిహాయుషే సమిధన్నర్పితం గృణో ద్విపాదో ఏ చతుష్పదః ఏకైకదఫాసుగాః ఏతద్భ్యాసభాగతః
జై గురుదత్త.
చక్రప్రధిర్వాన్ ప్రతిసంగతః
వ్యక్తానమృత ఇహ భవతి
దేవాస్మై సభాం ప్రయచ్చन्ति.
పునః సువంతే రాజ్యాయ.
దేవశో రాజా భవతి. ఛత్రచామరాందోళిక సమస్త రాజోపచార దేవోపచార భక్త్యోపచార దేవోత్తమ
దోళికాన్ సర్వోపచారాన్ సమర్పయామి. పరిపూర్ణస్తుతే. అనేన సుబ్రహ్మణ్య పాశుపత విధానేన
అనయా ధ్యాన వాహన షోడశోపచార.
యథాశక్తి సుబ్రహ్మణ్య ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాద శ్రీవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయ స్వామి సన్నిధి అయినటువంటి బాపనార్య గృహంలో నేటి నుండి రాజశ్యామల యాగ సహిత శ్రీ సీతారాముల దివ్య కళ్యాణ మహోత్సవములు ప్రారంభమైనవి. తొమ్మిది రోజులు భాగంగా మొదటి రోజు పూజా కార్యక్రమాల్లో భాగంగా ఉదయం నుంచి గణపతి పూజ, పుణ్యాహవచనము, పరిషత్తు, రక్షాబంధన ధారణ, దీక్షాధారణ, సకల దేవతా స్వరూపిణి అయినటువంటి గోపరాదేవతకు ప్రీతిగా గోపూజా కార్యక్రమము, అలాగే మండపారాధనలు, రాజశ్యామల మండపారాధన, చతుషష్ఠి యోగిని మండపారాధన, వాస్తుపురుష మండపారాధన, క్షేత్రపాలక మండపారాధన, నవగ్రహారాధన, సర్వతోభద్ర మండప ఆరాధన ఇత్యాది కార్యక్రమములు ఉదయం కార్యక్రమాల్లో భాగంగా జరిగినవి. ఉదయం కార్యక్రమంలో భాగంగా ఈరోజు జయవారము, మంగళవారము కనుక సుబ్రహ్మణ్య పాశుపత అభిషేక కార్యక్రమం జరిగింది. అభిషేకానంతరము సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ప్రీతిగా సుబ్రహ్మణ్య హవనము. మొదటి రోజు హోమ కార్యక్రమములు ప్రారంభం కనుక సకల కార్యములు కూడా విఘ్నములు లేకుండా జరగాలని ప్రార్థిస్తూ లక్ష్మీ గణపతి హోమము ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా వైభవంగా ఉదయం రోజు కార్యక్రమాల్లో భాగంగా జరిగినది. నేటి సాయంత్రం నుండి కూడా శ్రీ రాజశ్యామల జపములు, అనంతరం రాజశ్యామలాదేవికి ప్రీతిగా హోమము, రుద్రహోమము, మండపారాధన, సర్వ సర్వదేవతా హోమము ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా జరిగినవి. మరి కొద్దిసేపట్లో లలితా సహస్రనామంతో రాజశ్యామలాదేవికి ప్రీతిగా కుంకుమార్చన కార్యక్రమము, తదుపరి నీరాజన మంత్రపుష్పములు, చతుర్వేద స్వస్తి, దర్బారు సేవ, ప్రసాద వితరణ ఇత్యాది కార్యక్రమాలు మొదటి రోజు పూజా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు జరిగినవి. కావున యావన మంది కూడా ఇంకా ఎనిమిది రోజుల అవకాశం ఉంది కనుక యావన మంది కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని తిలకించి శ్రీ రాజశ్యామల అమ్మవారి శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారి అనుగ్రహ ఆశీస్సులు పొందుతారని కోరుతున్నాను. శరణం ప్రపద్యే. జై గురుదేవ దత్త.
నేను చెప్పిన విషయాలు మీకు బాగున్నాయనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, మిత్రులకి, బంధువులకి అందరికీ షేర్ చేయండి.